ఒక విలేఖరి ఒక పెద్ద ఆయనతో ఈ విధంగా అడిగారు. సార్, మీది ఏ కులం? దానికి పెద్దాయన ఏ వయస్సులో? అంటే వయసును బట్టి కులం ఉంటుందా అన్నాడు విలేకరి. ఆ పెద్దాయన అవును ఉంటుంది. బాల్యంలో బాలకులం, యవ్వనంలో యువకులం, వృద్ధాప్యంలో పండుటాకులం, రాలిపోయే ఎండుటాకులం అన్నాడు ఆ పెద్దాయన. దానికి ఆ విలేకరు అది కాదు, మామూలుగా మీది ఏ కులం అని అడిగాడు. దానికి పెద్దాయన ఎవరూ లేకుంటే ఏకాకులం, ప్రేమలో ఉన్నప్పుడు ప్రేమికులం, పెళ్ళి అయ్యాక సంసారికులం, కానప్పుడు బ్రహ్మచారికులం అన్నాడు. దానికి విలేకరు అది కాదండి, కమ్మ కాపు అలా మీది ఏ కులం అని అడిగాడు. దానికి పెద్దాయన ధనముంటే ధనికులం, లేకుంటే బీదకులం, దేవుణ్ణి నమ్మితే ఆస్తికులం, నమ్మకుంటే నాస్తికులం అన్నాడు. దానికి ఆ విలేకరు మీకు అసలు కులం లేదా అని అడిగాడు. పెద్దాయన ఎందుకు లేదు, ప్రయాణిస్తే ప్రయాణికులం, యాత్రలు చేస్తే యాత్రికులం, మాయలు చేస్తే మాంత్రికులం, ఉపన్యాసమిస్తే ఉపన్యాసకులం, హాస్యం పండిస్తే విదూషకులం, పాడితే గాయకులం, సభలో ఉంటే సభికులం, సినిమా హాల్లో ఉంటే ప్రేక్షకులం, టీవీల ముందుంటే వీక్షకులం అన్నాడు. విలేకరు అంతటితో ఆగకుండా మీరెక్కడ చదివారు అని అడిగాడు. దానికి పెద్దాయన చదివిందేమో గురుకులం, అభ్యసిస్తే అభ్యాసకులం, బోధిస్తే బోధకులం, వృత్తిరీత్యా అధ్యాపకులం, పత్రికల పాఠకులం, నేర్పించే శిక్షకులం అన్నాడు. విలేకరు అసలు మీరెవరండి ఇలా చంపుతున్నారు అని అడిగాడు. దానికి పెద్దాయన నాగరికత నేర్పిన నాగరికులం, నాయకులని నమ్మే అమాయకులం, మూఢత్వం పోని మూర్ఖులం అన్నాడు. దానికి ఆ విలేకరు అసలు మీ వయస్సు ఎంతండి బాబు అన్నాడు. దానికి ఆ ముసలాయన కొందరికి పూర్వీకులం, మరికొందరికి సమకాలీకులం, ప్రస్తుత వర్తమానికులం అన్నాడు. విలేకరు మీది ఏ దేశం అన్నాడు. నేను భరతజాతి వంశీకులం, భావి భారత రథసారథికులం అన్నాడు. దానికి ఆ విలేకరు మీకు దన్నంరా బాబు, ఇంక ఎప్పుడూ ఎవరిని మీది ఏ కులం అని మాత్రం అడగను అని దండం పెట్టి వెళ్ళిపోయాడు.